Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నాను. అందరికీ తెలిసిందే, తెలగపిండితో వడియాలు ఎలా పెట్టాలో మీకు చెబుతాను. చూడండి, ఇప్పుడే తీసుకొచ్చింది ఇది తెలగపిండి, చాలా ఫ్రెష్ది. తెలగపిండి వడియాలకు కావాల్సిన పదార్థాలు ఏవో చూద్దాం. ఇప్పుడు తెలగపిండి నేను కిలో తీసుకున్నాను. కిలో తెలగపిండికి చూడండి హాఫ్ కిలో మిరపకాయలు, పచ్చిమిర్చి ఫ్రెష్వి. మీకు కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నిమ్మకాయలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒక సిక్స్ are seven తీసుకోండి. నెక్స్ట్ బియ్యం, రైస్ తీసుకోవాలి. రైస్ హాఫ్ కిలో అయినా పావు కిలో అయినా. నెక్స్ట్ సాల్టు, వాము వాము వేసుకుంటే బాగుంటుంది. సరే, ఇప్పుడు మనం చూద్దాం వాటర్. వాటర్ చూడండి, ఇవి తెలగపిండి వడియాలకు కావలసిన పదార్థాలు. ఇవి చాలా హెల్దీ ఫుడ్. ఇది తెలగపిండి వడియాలు అందరూ అప్పుడు అప్పట్లో చేసేవారు, ఇప్పుడు చాలా తక్కువ చేసుకోవడం. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్, ఇది అందరికీ ఇష్టమైంది. సో ఇప్పుడు చూద్దాం. చూడండి, రైస్ మీకు హాఫ్ కిలో తీసుకున్నా పర్వాలేదు, హాఫ్ కిలో కన్నా తక్కువ తీసుకున్నా పర్వాలేదు. చూడండి, మీకు చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మీకు చూపిస్తాను, నేను ఏ విధంగా చెప్తున్నానో ఆ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నేను చెప్తాను. ముందుగా తెలగపిండిని తీసుకోండి. ముందుగా తెలగపిండిని తీసుకొని దీన్ని ఏం చేస్తామంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లో ఒక బౌల్లో అయినా చిన్న దీంట్లో వేసుకోవాలి. దానికి సరిపడినంత ఏదైతే పాత్ర ఉంటుందో అందులో మనం తీసుకోవాలి. నేనైతే పెద్ద కుక్కర్ ఉంటుంది కదా, దాన్ని దాన్ని తీసుకున్నాను. చూడండి, ఆ విధంగా చిన్న చిన్న ముక్కలు చేయాలి. మొత్తం అంతా అంతా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే మనకు బాగుంటుంది. మనం వాటర్ వేసి నానపెట్టుకోవాలి వన్ డే, అప్పుడు మనకి చాలా ఈజీగా నానుతుంది అన్నమాట. అందుకని ఎంత చిన్న పీసెస్ కట్ చేసుకుంటే అంత మంచిది.
చూసారా, మొత్తం నేను కట్ చేసేసాను. ఈ విధంగా మొత్తం అన్నీ అయిపోయింది. చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి మనం. వాటర్ అది మునిగినంత వరకు వేసుకోవాలి కంప్లీట్గా. తెలగపిండి ముక్కలు మొత్తం మునిగేంత వరకు మనం వేసుకోవాలి వాటరు. చూడండి, మునిగిన వరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా మనకు అది నానిపోయి ఉబ్బుతుంది. ఈ విధంగా మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ డే చూద్దాం. నెక్స్ట్ డే చూసేసరికి ఎలా ఉందో, ఎలా నానిందో ఇప్పుడు చూద్దాము. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానాలి బాగా. చూడండి, అదిగోండి చాలా బాగా నానిపోయింది. అంటే మొత్తం నానిపోయి ఇలా ఉబ్బుతున్నట్టు ఉంటుంది. మనం చేత్తోనైనా కలుపుకోవచ్చు, అలాగే ఏదైనా స్పూన్తో ఏదైనా దేనితోనైనా కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇందులో ఫస్ట్గా వాము వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో కలుస్తుంది. వాము వాము సాల్ట్ సాల్ట్ వాము వేసి మనం బాగా కలుపుకోవాలి. చూడండి, సాల్ట్ వాము వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. చూడండి, మనకి నానిన తర్వాత నానిన తర్వాత కలర్ ఈ విధంగా వస్తుంది. రైస్ చూడండి, రైస్ తీసుకొని మనం వీటిని స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. రైస్ని లో ఫ్లేమ్లో వేయించుకుంటే బాగా వేగుతాయి. లైట్ బ్రౌన్ కలర్ రావాలి. కొంచెం ఓపికతో వేపుకోవాలి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి. వీటిని మనం మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చిని కూడా మనం ఏం చేయాలంటే అవి తీసేసి స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో చిన్న ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి లో ఫ్లేమ్లో దానిపై మూత పెట్టేయాలి. జస్ట్ లైట్గా అవి వేగుతాయి ఆయిల్లో. అలా వేసుకోవడం వల్ల వడుము టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అంటే ఎక్కువ వేపకూడదు, కొంచెం లైట్గా వేడి తగిలేటట్టు మనం వేపుకోవాలి. చూడండి, ఆ విధంగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టి ఉంచుకోవాలి మనము.
చూడండి, ఎక్కువ వేగనవసరం లేదు. అలాగే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా మనం రెక్కలు బాగా ఒలిచే ఒలిచేసి ఈ విధంగా ఒలుచుకోవాలి. దీన్ని మనం దంచుకోవచ్చు, లేదంటే పేస్ట్ అయినా చేయొచ్చు. ఇదిగోండి, నేను వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్, రైస్ ఈ విధంగా అన్నీ రెడీ పెట్టుకొని ఉంచుకున్నాను. మీరు ఏం చేయాలంటే మనకి ఏదైతే అది ఉందో అందులో మనం వేసుకోవాలి. తెలగపిండి ముద్దలో నానింది కదా, ఇందులో మనం అన్నీ వేసి చేత్తో కలుపుకోవాలి. చూడండి, మిక్సీ బాగా పట్టుకొని ఆ పౌడర్ అదంతా వేసేయాలి. కొంచెం నూకలా ఉంటుంది రైస్, మరీ మెత్తగా చేసుకోకూడదు. అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి పేస్ట్ దంచుకొని అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి. మొత్తం చేత్తో బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి మీరు. Salt very very important. Salt, కారం. సో ఈ విధంగా నేను కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని దీన్ని కూడా వన్ డే నానపెట్టుకోవాలి. అవన్నీ నానుతాయి, నానితే బాగుంటుంది. ఇగోండి, ఈ విధంగా నేను మూత పెట్టుకున్నాను. బాగా బాగా అంటే బాగా కలపాలి. బాగా కలుపుకొని చూడండి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మూత తీసి చూద్దాం. నెక్స్ట్ డే ఇది నెక్స్ట్ డే ఎలా ఉబ్బుతుందో చూడండి. చూడండి, పైకి పొంగుతుంది. మొత్తం రైస్ అన్నీ వేసాం కదా, అవి ఏంటంటే కొంచెం పొంగుతాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఎక్కడైనా ఏవైనా ఉండలాగా ఉన్నా మనం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇందులో లెమన్ లెమన్ చూపించాను కదా మీకు, లెమన్ వన్ ఆర్ టూ వేసుకోవచ్చు. లెమన్ మంచి రసం ఉన్న వేసుకోవాలి, పిక్కలు అందులో లేకుండా మనం ఆ రసం మాత్రమే అందులో పిండుకోవాలి. చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే లెమన్ వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా బాగా పిండుకోవాలి. చూసారా, పిక్కలు సైడ్కి తీసేయాలి. పిక్కలు తీసేసి మనం రసం పిండుకోవాలి.
చూడండి, మళ్ళీ మనం ఏం చేయాలంటే నీట్గా చేత్తో బాగా కలుపుకోవాలి. మొత్తం లెమన్ రసం అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటే మొత్తం ముద్ద అంతటికి బాగా పడుతుంది. వాటర్ కూడా మనం కరెక్ట్గా వేసుకో వేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి మనకి ఎక్కువ ముద్దలా ముద్దలా కాకుండా కొంచెం పలచగా అయిపోతుంది. సో అందుకే వాటర్ కూడా మనం అవి మునిగేంత వరకే వేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ కాకుండా. ఆ విధంగా అయితే మీకు సరిపోతుంది. చూడండి, నేను బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకొని పెట్టేశాను. మీరు కలిపిన తర్వాత చల్లని వాటర్తో చేయి కడుక్కొని ఉట్టి ఆయిల్తో చేయి ఆయిల్ చేయికి రాసుకుంటే మండదు. సోప్ ఏం పెట్టుకోకూడదు చేతికి, ఓన్లీ చల్లని వాటర్తోనే కడిగేసి చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఏ ఆయిల్ అయినా పర్లేదు. చూడండి, ఇది నెక్స్ట్ డే. ఇది నెక్స్ట్ డే చూ చూసారా ఎంత బాగుందో, మొత్తం అంతా బాగా నానిపోయింది. మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ వేడి గింజనంతా ఎప్పుడైనా మనం తినచ్చు. ఇంట్లో పెట్టుకునేది ఎప్పుడైనా తినచ్చు, డేతో సంబంధం లేదు. బయట అంటే కొనుక్కోకూడదు, కానీ ఇంట్లో పెట్టుకున్నది మాత్రం రోజు తినచ్చు. చూడండి, ఈరోజు వడియాలు పెట్టేద్దాం. ఈరోజు ఎండ ఎండగా ఉండేటప్పుడు మనం పెట్టుకుంటే వన్ డేలో ఆరిపోతాయి. మరి ఎక్కువ ఎండబెట్టిస్తే గట్టిగా అయిపోతాయి. చూసారా ముద్ద ఎంత బాగుందో. చేతికి ఆ విధంగా తగలాలి ముద్ద, ఆ విధంగా తగిలితే బాగుంటుంది. మరీ పలచగా అయిపోతే మనం ఒడి పెట్టుకోవడానికి అవ్వదు. ఇది మా పిన్ని దగ్గర నేర్చుకున్నాను, ఆవిడ చాలా బాగా పెడతారు. చూడండి, ముందు ఆ విధంగా చిన్న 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 ఉండల్లా చేసుకొని మనం వడియాలు పెట్టుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చు. చిన్న వాటర్ తడి చేసుకోవాలి చేతికి. వాటర్ తడి చేసుకొని నీట్గా రౌండ్గా ఉండొస్తే బాగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. నేనైతే చాలా కష్టపడ్డాను వీడియో చేయడం కోసం.
సో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి, షేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీరు పెట్టుకొని టేస్ట్ చేయండి. ఈ విధంగా మొత్తం లేదు ఒకవేళ ఎండెక్కలేదనుకోండి, మనం ముద్దంతా ఒక బాక్స్లో ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎండెక్కేటప్పుడు మనం వడియాలు పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం కలుపుకోవాలి అప్పుడు. అగండి, ఇవి మా నాన్నగారికి మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం. నేను మా నాన్నగారికి ఇష్టమని చేసాము. చూడండి పళ్ళెం చుట్టూ ఎంత అందంగా కనబడుతున్నాయో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు కిలో కాదు ఒక పావు కిలో తెచ్చుకోండి. ముందుగా ట్రై చేసుకుంటే మీకు బాగా వస్తుంది. అప్పుడు ఎక్కువగా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఎండలో పెట్టుకోవాలి మనము.
చూసారా, మొత్తం పెట్టేసాం, కంప్లీట్ అయిపోయింది. మనం అలా తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలి. చూడండి, ఒక ప్లేట్ వేసుకొని పెట్టుకోవాలి, లేదంటే కింద చీమలు వచ్చేస్తాయి. కొంచెం ఎత్తులో పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఎండిపోయిన తర్వాత ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చాలాసార్లు ట్రై చేసి సక్సెస్ అయ్యాను కాబట్టి వీడియో పెట్టాను. నేనైతే మా పిన్ని దగ్గర నేర్చుకున్నాను, ఆవిడ చాలా బాగా పెడతారు. Thank you friends.